Taste Daily. Taste the Daily.
Sir మహా స్ట్రిక్ట్, ఒక్క రూపాయి లంచం తీసుకోరు. నీతి నిజాయితీకి ప్యాంటు షర్టు వేస్తే అది మా సారే. ప్రతి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఇలాంటి బిల్డప్పే. నిజమే, ఏ సారు నేరుగా రూపాయి ముట్టుకోరు, పేటీఎం కరో ఆ టైప్లో తెర వెనక కథ నడిపిస్తారు. ఏపీలో రెండు రోజుల పాటు ACB జరిపిన సోదాల్లో ఈ గుట్టంతా ఆధారాలతో సహా బయటపడింది. ఇక్కడే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో రోజుకి కోటి నుండి రెండు కోట్లు దండుకునేదే సిబ్బందికి కానీ బ్రోకర్లకి కానీ నిద్ర పట్టదు అంటే అతిశయోక్తి కాదేమో. ఏపీ వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ACB సోదాలు ముగిశాయి. భారీగా అక్రమాలు జరిగినట్లు రెండు రోజుల సోదాల్లో గుర్తించారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో అవినీతిపై ప్రభుత్వానికి నివేదికిస్తామన్నారు ACB అధికారులు. సబ్ రిజిస్ట్రార్లు ప్రైవేటు సైన్యంతో అక్రమాలకు పాల్పడుతున్న జిల్లా రిజిస్ట్రార్లు అడ్డు చెప్పలేదు అంటోంది ACB. డబుల్ రిజిస్ట్రేషన్లు, ఎనీవేర్ రిజిస్ట్రేషన్లు, స్టాంప్ డ్యూటీ ఎగవేత, ప్రైవేటు వ్యక్తుల వసూళ్లు, నిషేధిత భూములకు రిజిస్ట్రేషన్లలో అక్రమాలు, కమర్షియల్ రెసిడెన్షియల్ భూములను వ్యవసాయ భూములుగా రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లుగా ACB గుర్తించింది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో తిష్ట వేశారు ప్రైవేటు వ్యక్తులు. వాళ్ల బ్యాంక్ అకౌంట్లలోకి ప్రతిరోజు భారీగా నగదు బదిలీ అయినట్లుగా ACB ధృవీకరించింది. రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వారి యూపీఐ ఖాతాల నుంచి నగదు బదిలీ జరిగిందని మొబైల్ ఫోన్ల తనిఖీల్లో గుర్తించారు ACB అధికారులు. ప్రతి రిజిస్ట్రేషన్ కి ఆఫీస్ సిబ్బంది, బ్రోకర్లు లెక్కగట్టి కమిషన్లు పంచుకున్నట్లుగా ACB గుర్తించింది. సిబ్బంది, బ్రోకర్లు లెక్కగట్టి కమిషన్లు పంచుకుంటున్నట్లుగా ACB గుర్తించింది. మరి నెక్స్ట్ ఏం చేయబోతోంది? వివరాలు అందించడానికి మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు వసంత్. వసంత్, అధికారులు ACB నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇంత అవినీతిని గుర్తించారు కదా.
సో పెద్ద ఎత్తున సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతి జరుగుతుందంటూ కూడా ACB తనిఖీల్లో తేటతెల్లమైంది. ప్రస్తుతం ACB అధికారులు ఇదే అంశాన్ని నివేదిక రూపంలో ప్రభుత్వానికి ఇవ్వబోతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీల్లో దాదాపు సగానికి పైగా రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి కార్యాలయాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుందంటూ ఇప్పటికే ACB తనిఖీలు గుర్తించిన నేపథ్యంలో నివేదిక సమర్పించిన తర్వాత వారిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ACB కోరబోతా ఉంది. అయితే ప్రత్యక్షంగా వారికి సంబంధించి ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అది కేవలం ఒకరిద్దరితో ముడిపడి లేదు, దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉందని కూడా ACB నిర్ధారణకు వచ్చింది. ఎనీవేర్ రిజిస్ట్రేషన్ కావచ్చు, డబుల్ రిజిస్ట్రేషన్, డిస్ప్యూట్ ల్యాండ్స్ కమిషన్ రిజిస్ట్రేషన్లు చేసేటటువంటి క్రమంలో నిబంధనలు పూర్తిగా అతిక్రమించారు. ప్రధానంగా ప్రైవేట్ వ్యక్తులే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఇప్పటికీ కూడా పెత్తనాలు చలాయిస్తూ ఉన్నారు. సబ్ రిజిస్ట్రార్ల నుంచి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ల వరకు, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ నుంచి రిజిస్ట్రార్ ఉన్నతాధికారుల వరకు కూడా, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఉన్నతాధిక ఉన్నతాధికారుల వరకు కూడా ఇదే రకమైనటువంటి అవినీతిలో మునిగిపోయినట్టు కూడా ACB తేల్చింది. ప్రస్తుతం ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా స్పష్టం చేసింది. ప్రస్తుతం ఎక్కడెక్కడైతే అవకతవకలు జరిగాయో ఆయా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు సంబంధించినటువంటి మొత్తం రికార్డుల మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకుని ACB అధికారులు తనిఖీలు చేసి ప్రభుత్వానికి నివేదిక అయితే ఇవ్వబోతున్నారు.
రైట్ వసంత్.
సో రెండు రోజులుగా ఏపీ వ్యాప్తంగా నాన్ స్టాప్ గా ACB సోదాలు నిర్వహించింది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలన్నింటిలో కూడాను భారీగా అవినీతి జరిగినట్లుగా గుర్తించారు. కమిషన్లు దండుకుంటున్నారు, పంచుకుంటున్నారు. నేరుగా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళట్లేదు, కానీ ప్రైవేటు వ్యక్తులు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వస్తున్నారో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్న సిబ్బంది ఈ ప్రైవేటు వ్యక్తులు కూడా పంచుకుంటున్నట్లుగా ACB గుర్తించింది.